కాదు, ఆపండి. One two one two three start. Fast. ఇంకా చూడండి ఎంత హ్యాపీ. Thank you. చూసారా, ఒక్కరు క్లాప్స్ ఇస్తే ఇంత అద్భుతం క్రియేట్ అవుతుందా? కానీ అందరు డిసైడ్ అయితే అద్భుతం క్రియేట్ అవుతుందా లేదా? మన బిజినెస్ కూడా అంతే. చీలికలు ఉండొద్దు, చీలికలు ఉండొద్దు, సక్సెస్ రాదు. సో తర్వాత విషయానికి వస్తే hundred percent product use, hundred percent product use. కానీ మనం ప్రొడక్ట్స్ వాడం. నిజమే, మనం వాడం. నేను మీకు చెప్పిపోతా అన్నా, మీరు ఇంటికి పోయిన తర్వాత నేను చెప్పింది అబద్ధం అంటారు మీరు. మీరు ఇప్పుడు నా ముందర నిజం అని అంటారు. ఏ డిస్ట్రిబ్యూటర్ కూడా ఫస్ట్ టైం ప్రొడక్ట్స్ ఇంటికి తెచ్చిన తర్వాత అన్ని ప్రొడక్ట్స్ వాడడు, కన్జ్యూస్ ఫీల్ చేస్తాడు. వాడతారా సార్? అన్నీ వాడతారా సార్? అన్నీ వాడతారండి? అన్నీ వాడతారా? అరే నేను ఏమనలే, మీకు మీరు ఎందుకు కన్ఫ్యూజ్ అయిపోతున్నారు అర్థం కాలే. నేనేమన్నా అన్నా మీరు వాడతారా అని అడిగా, నేనేమనలే సార్. సో నేను ఏమనలే, మీరు వాడతారా అని అడిగా అంతే, నేను నేనేం మాట్లాడలే. సో వాడుతున్నారు కదా, వాడుతున్నారు అంటే మీ చెక్ అనేది చెప్తుంది మీరు వాడుతురు అని. వాడతలేరు అంటే మీ చెక్ చెప్పేస్తుంది మీరు వాడతలేరు అని. హండ్రెడ్ పర్సెంట్ నిజం, హండ్రెడ్ పర్సెంట్ నిజం ఇది. ఎందుకంటే ఎందుకు చెప్తా ఈ మాట అంటే, ప్రొడక్ట్స్ ఎప్పుడైతే నువ్వు సెల్ఫ్ యూజ్ చెయ్యవో నీ మాటలో నీ ఫేస్లో కాన్ఫిడెన్స్ కనిపించదు. ఎగ్జాంపుల్, నాకు ఒక ఈ ప్లాన్ ప్రజెంటేషన్ ఇచ్చారు, నేనే వెళ్ళి ఎగ్జాంపుల్ సమతా మేడంకి ప్లాన్ చెప్పాను. చెప్పేసి నేను నేను వెస్టీజ్లో జాయిన్ అయ్యాను, ఇట్లా ఇట్లా చాలా బాగుంటుంది అది ఇది అని చెప్పేసి సమతా మేడంకి కూడా వెళ్ళి ఈ బిజినెస్ చెప్పి ఎట్లా ఎట్లా తిప్పులు పడి ఆధార్ కార్డు లాక్కొని జాయిన్ చేసుకున్నాను. సో మేడంకి కూడా ఏం చేసావు, మూడు వేలు నాలుగు వేలు పెట్టి ప్రోడక్ట్స్ ఇప్పించా. మేడం మీరు అన్నీ వాడండి, నేను నేను కూడా ఒక మిస్టేక్ ఏం చేస్తా అంటే వాడండి మంచిగానే ఉంటాయి వాడండి అంటాం. అవి ఎట్లా వాడాలో చెప్పాము, ఏం చేయాలో చెప్పాము. మీ బిజినెస్ కొలాప్స్ అయిపోవడానికి కారణం అదే, మీ డౌన్లైన్ బిజినెస్ బంద్ చేయడానికి కారణం అదే, మీ డౌన్లైన్ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడానికి కూడా కారణం అదే. మీరు ప్రొడక్ట్స్ ఇచ్చేసి మీ మానన మీరు పోయి మీ ఇంట్లో పడితే ఆ ప్రొడక్ట్స్ ఎట్లా వాడాలో తెలియదు. పావు లీటర్ వేయాలా, అర్ధ లీటర్ వేయాలా, నాలుగు జతలకి ఎన్ని వేయాలో తెలియదు. ఎంతో పోస్తారు, ఆ మురికి ఊకపోతే వాళ్ళ ఆయన తిడతాడు, ఏం ప్రొడక్ట్స్ తెచ్చినావు ఇంట్లో ఊకో ఊకో అంటే అవన్నీ ఇవన్నీ అని చెప్పి ఓ పెంటలు పెడతావు అంటే కదా బిజినెస్ బాగుంది.
అదే నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చొని ఈ ప్రోడక్ట్ ఇట్లా వాడాలి, ఈ ప్రోడక్ట్ ఇట్లా వాడాలని చెప్పి నువ్వు క్లారిటీ ఇచ్చొచ్చుంటే, ఆ బట్టల పైన మురికి పోయి ఉంటే అతనే వాళ్ళ భార్యను పొగిడేవాడు కదా. అప్పుడే బిజినెస్ ఇంకొంచెం డెవలప్ అవుతుండే కదా. సో కానీ మనం పుణ్యం చేస్తున్నామా పాపం చేస్తున్నామా? మంచి బిజినెస్ ఇస్తున్నాం అని పుణ్యం చేసి వాళ్ళకి ఏం చెప్పకుండా పాపం చేసి వస్తున్నాం. ఇక ఏంది, దంచిన దానికి బుక్కిన దానికి సరిపోతుంది లెక్క. ఇంకా పుణ్యంలో లేం పాపంలో లేం మనం. నిజం. సో చాలామంది ప్రోడక్ట్స్ యూజ్ చేయకపోవడం వల్ల జరిగే మిస్టేక్స్ ఏముంటాయంటే, ఇప్పుడు నేను మేడంకి ప్రోడక్ట్స్ ఇచ్చాను, మేడం ఏమనుకుంటుంది అంటే నేను మూడు వేలు పెట్టినా నా మూడు వేలు రావాలి, ఎటన్నా ఎవడన్నా పోనీ ఎక్కడన్నా పోనీ, నా మూడు వేలు నా చేతులు వచ్చినాకనే బిజినెస్ సంగతి ఏమన్నా చూస్తా, లేకపోతే చూడ. ఆమె పోయి ఏం చేస్తుంది, తస్లీ మేడం పక్కన పక్కన ఉంటే పోయి మేడం చెప్తుంది బట్టలు ఉతుకునే లిక్విడ్ ఉంది మా ఇంట్లో బల ప్రమాణంగా ఉందంటది. వాస్తవానికి సమతా మేడం వాడదు. మేడం ఏం ఆలోచన ఉంది, నా మూడు వేలు ఎవడన్నా ఎటనవని తీసుకుపోయేవారికి అవునా అట్లా బాగుందా తస్లీం మేడం అంటే నాకు కూడా డబ్బు ఇవ్వండి నేను కూడా వాడతాను. తీసుకుపోయి ఏం చేస్తుందా మేడము, ఆ బట్టలకి ఎంత వాడాలో తెలీదు, పది జతల బట్టలు వేసి ఒక చిన్న ఏదో twenty M L fifteen M L five M L వేస్తారు. మురికి పోతుందా? కాలర్స్ దగ్గర పోతుందా? కప్స్ దగ్గర పోతుందా? మరుసటి రోజు బట్టలు ఆరబెట్టిన తర్వాత సార్ పోయి షర్ట్ వేసుకుంటాడు, దాని మురికి అట్లే ఉంటుంది. ఇప్పుడు చెప్పండి, ఆ సారు మేడంతో ఆ ప్రోడక్ట్ కొన్నందుకు మెచ్చుకుంటాడా తిడతాడా? తిట్టినప్పుడు తస్లీ మేడం గమ్మునుంటుందా, గోడ మించి మళ్ళీ మేడం అడుగుతుందా? సమతా మేడం ఏం ప్రోడక్ట్ ఇచ్చినావు మేడం, వేస్ట్ ప్రోడక్ట్ ఇచ్చినావు నువ్వు మాకు, మా ఆయన తిట్టిండు ఇప్పుడు దోశలు వేసుకొని పెట్టినా తినలే నేను ఇంకా, మా ఆయన నన్ను తిట్టేసిండు ఇప్పుడు నువ్వేం ప్రోడక్ట్ ఇచ్చినావు అని. అప్పుడు సమతా మేడం ఫీలింగ్ ఎట్లుంటుందండి, అమ్మ దేవుడా వాడిపోయి మంచిది అయిపోయింది, తస్లీ మేడం పోతే పోయింది మూడు వందలు కానీ నా మూడు వందల ఇరవై అయితే నాకు వచ్చినాయి అనుకుంటుంది. ఎస్ సార్ నో? ఈమె బిజినెస్లో ఉండదు, మేడం పరిచయం చేసిన తస్లీం మేడం కూడా బిజినెస్లో ఉంటుంది. మీ బిజినెస్ పెరుగుతుందా తగ్గుతుందా? పెరుగుతుందా తగ్గుతుందా? ఇప్పుడు ఏళ్ళ మీద లెక్కేసుకోరు ఎంతమంది ఏడేడు ఎట్లా చేసినామో అట్లనే మీ బిజినెస్ పోయింది, మీ బిజినెస్లో లాస్ అయింది అట్లనే, మీ యాభై వేల చెక్ ఆగిపోయింది అట్లనే, మీ డౌన్ లైన్ మీ గ్రూప్ ఆఫ్ పీపుల్ తగ్గిపోయింది కూడా ఇట్లనే. సో దేనివల్ల జరిగింది ఇదంతా? దేనివల్ల జరిగింది? Hundred percent product self use చేయకపోవడం వల్ల జరిగింది. నిజమా కాదా? ఇప్పుడు కూడా యాస్ అనేది కూడా అప్పుడు ఆడంటారు. నిజమా కాదా? మరి ప్రోడక్ట్ వాడాలా వద్దా? ప్రోడక్ట్ని ప్రమోట్ చేయండి, ప్రోడక్ట్ని లవ్ చేయండి. నేనేం చేసేవాడిని అంటే నా ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు ఒక్కడన్నా బిజినెస్లో జాయిన్ కాకపోతుండే. నేను వస్తున్నాడు వచ్చిండు చూడు మనోడు అని ఇటు మళ్తారు వాళ్ళు, రే రే అని పిలిచినాను, అరే వచ్చినావారా అంటాడు ఆడు మళ్ళీ.
నేనేం చేస్తున్నాను తెలుసా, బ్యాగ్ పట్టుకొని అంత దూరాన్ని ఉన్నప్పుడే బ్యాగ్లోంచి ఆ సెంటు డబ్బా తీసి డప్ప డప్ప కొట్టుకొని మళ్ళీ బ్యాగ్లో పెట్టి జిప్ వేసుకొని తీసుకొని పోయేటోని. ఆ బ్యాగ్లో అదేదో తీ అంటుంటాడు వాడు వచ్చి. ఇప్పుడు ఏం అడగాడు, ఫస్ట్ నువ్వు బాగున్నావా అని చచ్చి ఏం అడగాడు. ఆ బ్యాగ్లో ఏదో పెట్టినావు కదా అది బయటికి తీ అంటాడు. బ్యాగ్లో ఉన్న దాంతో నీకు అక్కర్లేదు, నాతో నీకు అక్కర్ ఏమైనా ఉంటే మాట్లాడని నేనంట. వాడు నాతో మాట్లాడతాడు అంతే జస్ట్, కానీ వాని పానం అంతా బ్యాగులోనే ఉంటుంది. ఎస్ సార్ నో? మనము ఏదైనా వద్దు అంటే దాన్నే చూస్తాం, ఇది చెయ్యొద్దు అంటే అదే చేస్తాం. Yes sir no? Yes sir no? నిజమా కదా? నేను ఒక్కరిని అట్లున్నా, మీరందరూ అట్లే ఉన్నారా? ఏదైనా వద్దు అంటే మనం దానికే చూస్తాం, ఇది చెయ్యి అంటే దాన్ని ముట్టుకోం. ఆ సినిమా మంచిగా ఉందంటే అంటే ఫోనే పోడాడు పోడు. దాని ప్రమోషన్ కూడా ఎంత బ్రహ్మాండంగా ప్రమోషన్ చేస్తారంటే, మా ఫ్రెండ్ ఒకడు సినిమా గురించి ఫోన్ చేసిండు అప్పుడప్పుడు, అదేమొచ్చిందిగా బాహుబలి, బాహుబలి బాహుబలి వచ్చింది, బాహుబలి టూ వచ్చింది, ఆడేవాడో ఉండే కట్టప్ప వాడిని ఎందుకు చంపిండ్రా అనేదో పెద్ద టాపిక్ అయ్యా. అప్పుడు ఎందుకు చంపిండంటావు, ఎందుకు చంప, అరే వీడు మందేసినప్పుడు కూడా వాడు ఎందుకు చంపిండు అంటాడు వీడు. రే వచ్చిన పని ఇది కదరా, ఎందుకంటే అరే ఈ టైం పాస్ అయితే లేదు మరి ఏదో ఒకటి. వాడు కన్ఫ్యూజన్ పెట్టిండు, అది అయిపోయింది, ఎందుకు చంపిండు ఏందని క్లారిటీ వచ్చినప్పుడు మా ఫ్రెండ్ ఒకరోజు ఫోన్ చేసిండు, మామ బాహుబలి టూ పోయినవారా అంటే, పోలేదురా అన్న. పో నీ బతకాన వేస్ట్ అయింది అన్నాడు వాడు. ఇప్పుడు ఏమిరా వీడు ఇట్లన్నాడు అని చెప్పి నేను రెండు వందల రూపాయల టికెట్ని ఐదు వందలు పెట్టుకొని కొనుక్కొని పోయినా. ఏముందిరా ఇల్లు అంటే కట్టప్పని, కట్టప్ప బాహుబలి ఎట్లా చంపిన చూసినావా అన్నాడు. ఆ చూసిన, అదేరా సినిమా అంటాడు. ఏం లేదాడా మరి దీనికారా నువ్వు నీ జీవితం వేస్ట్ అయిందన్నావు కదరా, నువ్వు దీనికే నారా అంటే వాడు ఏం మాట్లాడలే. అంటే నేనేమంటా అంటే మనము కొన్ని కొన్నిటిని అనవసరమైన అనవసరమైన వాటిని ప్రమోట్ చేస్తాం, అవసరమైన వాటి గురించి మనం మాట్లాడం. సో నేను నా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి ఆ ప్రోడక్ట్స్ చూపించకుండా నేను వాడేవాడిని, స్మెల్ మాత్రం చూ చూపించేవాడిని, తెలిసేది. సో సో అట్లట్లా వాళ్ళు మళ్ళీ అడుగుతుండే ఏంద్రా ఇది ఏంద్రా ఇది అంటే నేనన్నా కూర్చో చెప్తా అని చెప్పి కూర్చోబెట్టి ప్లాన్ చెప్పి జాయిన్ చేసి ఇప్పించేటోడు వానికి. కానీ పానం పోయిన బ్యాగ్లోకి వెళ్ళి మాత్రం తీసి చూపించేటోని కాదు. ఎందుకంటే ప్రమోషన్ అంటే promotion, yes or no, yes or no చూపిస్తే అదేమంటే అలవాటు అయిపోతుంది, అదే కనుక కానీ క్లారిటీ ఇస్తే నిలిచిపోతుంది కదా. సో కాబట్టి ప్రమోట్ చేసేవాళ్ళం. ఇప్పుడు మన దగ్గర దొరికేది complete ladies product. Yes or no? Yes or no? Yes or no? ఇప్పుడు లేడీస్ ప్రోడక్ట్ పట్టుకొని నేనే పోయి పది లక్షలు సంపాదిస్తే మరి మీరెంత సంపాదించాలి?
ఎంత సంపాదించాలి మీరు? ఏమో సార్ మీరు అన్నప్పుడు మంచిగానే ఉంది కానీ అంటారా? ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక బ్యాగ్ ఉంది అనుకోండి, బ్యాగ్ పట్టుకొని నేను ఒక ఇంట్లో పోయినా అనుకో, ఎవడరా నువ్వు అంటాడు ఆయన, ఇంటి ఓనర్. ఎస్ సార్ నో? అదే మీరు బ్యాగ్ పట్టుకొని ఇంట్లోకి వెళ్తే ఆంటీ కిచెన్లో ఉంది పోమ్మా అంటారా? ఎస్ సార్ నో? మీకు అడ్వాంటేజ్ ఉందా లేదా? కానీ మీరు వాడుకుంటలేదు దాన్ని, మీరు వాడుకుంటలే. ఫంక్షన్ వెళ్ళిపోతుంటే ఎట్లా తయారు కావాలంటే హీరోయిన్ లాగా తయారు కావాలి, తయారైపోవాలి. ఏంది నువ్వేంది ఇట్లా మారినావు, ఏం జరిగింది కథ అంటే కూర్చో చెప్తాను బాస్ అంతే. దావతి బోని ఏదన్నా బోని, మేము ఒక సావుకి వెళ్ళాలి. మా గ్రేట్ అప్లైన్, మా మెంటర్ పురుషోత్తం దాసు సార్, ఒకసారి give them big round of applause. అయితే మా మా పాత మిత్రుడు రెండు వేల పది పన్నెండు ఆ టైంలో కలిసిన వ్యక్తి ఒక ఆయన చనిపోయినాడు. మేము వెస్టీజ్లో జాయిన్ అయింది టూ థౌజండ్ నైన్టీన్. సో ఆ టైంలోనే అయితే ఆయన చనిపోయినాడని తెలిస్తే నేను అన్నాను వెళ్ళొద్దాం ఒకసారి అని చెప్పా. సరే అని పోయి పాపం ఆ కుటుంబం అంతా ఏడుస్తుంది, అంతా అయిపోయింది. శ్మశాన వాటికి దగ్గర వెళ్ళి ఆ గుంత తీశారు, అందులో పెట్టి అవి ఇవి చేస్తున్నారు. నేను ఏంది మా దాసారెడ్డి పోయిండు, మా దాసారెడ్డి పోయిండు అని చూస్తున్నా. మా దాసారు పోయి ఇంకొక బిందెల మీద గోరి మీద కూర్చొని ఇంకొక ఆయన ప్లాన్ చెప్తుండు విజిటింగ్ కార్డు మీద. ఏంది సార్ నువ్వు వచ్చింది ఏడంటే సార్ అక్కడ పోయి ఓ ఓ అని ఎత్తుకుంటే ఆయన వస్తాడు ఆ బయటికి, ఈడు పోకుండా చూస్తున్నా సార్ అంటుడు. అంత పాజిటివ్ ఆలోచించగలిగితే మీరు సక్సెస్ అవుతారు, అంత పాజిటివ్ మీరు ఆలోచించగలిగితే సక్సెస్ అవుతారు. సో లేదంటే కాదు. ఎస్ సార్ నో? అక్కడ అవును, అక్కడ వాళ్ళకి పరామర్శించిన, ఇంతసేపు వాళ్ళని పరామర్శించి వచ్చిన, ఆయనతో పాటు ఈయన పోకుండా చూసుకుంటున్నా నేను, ఈ ప్లాన్ చెప్పి దానికి సేవ్ చేస్తున్నా అని అన్నాడు ఆయన. సో నాకు ఎంత మంచి మాట అంటే నువ్వు ఏడబోయినా నీ పనిని నువ్వు వదలలేక, అంటే దాన్నే కమిట్మెంట్ అంటారు. అట్లాంటి కమిట్మెంట్ ఉన్న పర్సన్ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు ఈ బిజినెస్లో, హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు. సో మీ శ్వాస వెస్టీజ్ ఉండాలి, మీ ధ్యాస వెస్టీజ్ ఉండాలి, మీ నిద్ర వెస్టీజ్ ఉండాలి, మీ ఆకలి వెస్టీజ్ ఉండాలి, మీ నడక వెస్టీజ్ ఉండాలి. అప్పుడు మీరు హండ్రెడ్ పర్సెంట్ విఎంసీఎం అవుతారు బిజినెస్లో, హండ్రెడ్ పర్సెంట్ అవుతారు. సో మేము మేము మా వంట్లో దాన్ని ఆ ఫ్లోని అట్లా స్టార్ట్ చేసినాం. సో కాబట్టి ఈరోజు మాకు మీటింగ్ ఉంటే జ్వరం రాదు, మీటింగ్ ఉంటే దగ్గులు రావు, మీటింగ్ ఉంటే మాకు తుమ్ములు రావు. ఏ మీటింగ్ లేకపోతే జ్వరం వస్తుంది మాకు, ఆ టైం చూసే వస్తుంది. మీటింగ్లు ఉన్నప్పుడు రాదు. ఒకవేళ స్టేజ్ మీద ఉన్నంతసేపు నాకు ఏమంటారు హండ్రెడ్ డిగ్రీస్ ఏమంటారు ఫీవర్ ఉన్నా కూడా నేను మాట్లాడుతూనే ఉంటా. కానీ స్టేజ్ దిగినాక మళ్ళీ ఎక్కువైపోతుంది, ఎందుకు వస్తుందో తెలియదు. అంటే ఈడ బాధ్యత ఉంటుంది. నాకు అందరు అంటారు, అరే నీకు బాధ్యతే లేదు, నువ్వు ఎవరిని మందులు లేవు, ఎవరిని చూడవు, ఎవరికి పిలువవు, ఎవరికి మాట్లాడవు, ఏం బాధ్యత లేదు నీకు, అది ఇది అంటారు. మరి అదేందో నాకు తెలియదు. ఆ బయట నిజంగా నాకు ఆ బాధ్యత రాదు, కానీ స్టేజ్ మీదకి వస్తే ఎక్కడ లేని బాధ్యత నాకే వస్తుంది. అరే నా వాళ్ళందరూ గెలవాలి, నా వాళ్ళందరికీ లక్షలు రావాలి అన్న బాధ్యత నేను ఎక్కువ తీసుకోగలుగుతా. ఎందుకు తీసుకుంటానో తెలియదు నాకు కూడా.
సో ఈ ప్రోడక్ట్స్ ఎప్పుడైతే మీరు యూజ్ చేస్తారో మీకు కాన్ఫిడెంట్ వస్తుంది. ఎస్ are no? Confident వస్తుంది. ఇప్పుడు ఒక వ్యక్తి అతను నమ్మి ఆల్రెడీ ట్రై చేసి చెప్పిన దానికి, అతను చూసి చెప్పిన దానికి తేడా ఉంటుందా లేదా? ఉంటుందా లేదా? ప్రోడక్ట్ వాడి చెప్పిన అనుభవం, ప్రోడక్ట్ వాడకుండా చెప్పిన దానికి కూడా తేడా ఉంటుందా లేదా? నువ్వు ఎప్పుడైతే ప్రోడక్ట్స్ వాడుతున్నావో నీకు క్లారిటీ ఉంటుంది, బిజినెస్ పైన ఎట్లా చేయాలో తెలుస్తుంది. నీకు ఎప్పుడైతే తెలుస్తుందో నువ్వు అప్పుడు ఏం చేస్తావు అంటే మెల్లగా జనాన్ని పరిచయం చేసుకోవడం స్టార్ట్ చేస్తావు. ఎస్ are no? జనాన్ని పరిచయం చేసుకోవడం స్టార్ట్ చేస్తావు, ఒక లిస్ట్ బిల్డ్ చేయడం స్టార్ట్ చేస్తాం. ఈ బిజినెస్ స్టార్ట్ అయింది, మనం నెక్స్ట్ చేయాల్సిన పని ఏమున్నది అంటే ఒక అద్భుతమైన పని ఉన్నది, అది list. Make a list. So me friends, me relation, me neighbour, me colleagues, మీ తెలిసిన వాళ్ళు, రోడ్డు పైన దొరికే వ్యక్తులు, స్ట్రేంజర్స్, వాళ్ళందరినీ కలిపి ఒక లిస్ట్ బిల్డ్ చేయాలా. సో ఒక అద్భుతమైన లిస్టును బిల్డ్ చేస్తే ఒక రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు, వెయ్యి, అన్లిమిటెడ్ మీరు ఎంతనైనా బిల్డ్ చేయొచ్చు. మీరు అంత పెద్ద లిస్ట్ బిల్డ్ చేసిన తర్వాత అందులో ఒక ఇరవై మంది వీళ్ళతో కాదు అనే వాళ్ళని ఏరుకోవాలా. వీళ్ళు ఏమంటారు, జగమొండిలు, ముదురులు ఉంటారు కదా. మనం ఒక్కటి చెప్తే వాళ్ళు మూడు చెప్తారు మనకే. దానికి ఒక స్టోరీ చెప్తా వినండి. మనిషి ట్యాబ్లెట్ వేసుకోవాలంటే పరిస్థితి ఏమి, వాటర్ వేసుకొని ట్యాబ్లెట్ వేసుకొని మింగేస్తారు. అదే పాత పద్ధతి అయితే ఈ ట్యాబ్లెట్ ఇట్లా పట్టుకొని ఈ గొంతులో పెడతాడు లోపల. ఎస్ఆర్నో చూసారా? ఇప్పటికి కూడా మన అమ్మమ్మలు తాతలు వాళ్ళందరూ ట్యాబ్లెట్స్ అట్లనే వాడతారు. గొంతులో పెట్టి నీళ్ళు పోస్తారు. ఏమైనా భద్రం భద్రం అన్నాడు, అదే పోయింది లేదా అయిపోయింది అన్నాడు ఆయన కదా. ఒకవేళ పశువులకి ట్యాబ్లెట్ వేయాల్సి వస్తే దాన్ని తాళ్ళు కట్టి కింద పడేసి ఓ నలుగురు బట్టి తల ఓపెన్ చేసి నోరు తెరిచి పై పెట్టేసి అందులో ట్యాబ్లెట్ వేసి ఊఫ్ అని ఊదాలి. ఈ ఊదడం లేట్ అయిందనుకో బర్రె ఊదుతుంది ఆటోమేటిక్గా. పరిస్థితి ఏముండదంటే మీరు చెప్పడం కనుక ఆలస్యం చేస్తే వాళ్ళు ఊదేస్తారు బయట నుంచి జనాలు. అట్లాంటి వాళ్ళని వీళ్ళు దేనికి పనికి రానట్టు వాళ్ళు ఇరవై మందిని సెలెక్ట్ చేసుకోవాలి ముందే. సెలెక్ట్ చేసుకొని మంచి వాళ్ళకి వెళ్ళి ప్లాన్ చెప్పొద్దు. మీరు హండ్రెడ్ పర్సెంట్ గుర్తుపెట్టుకోండి, ఇతను చెప్తే చేస్తాడన్న వాళ్ళకి చెప్పొద్దు ముందే. నేను ఒక్కటి చెప్తే దానికి ఇరవై కలిపి చెప్తాడు చూడు, అతనికి చెప్పాలి బిజినెస్ గురించి. ఎందుకు చెప్పాలో చెప్తా వినండి. నేను వెళ్ళి ఒకరోజు మా మామకి, మా మామ తెలుసు ట్రంప్ కంటే ఘోరం ఉంటాడు, ట్రంప్ అంటున్నా సారీ, ఏమంటాడు అది, కాదు కాదు ఆ కటింగు అట్లనే పెట్టుకో అంటాడు చూడు, కింగ్ కిమ్ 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 ఉంటాడు కదా, వాడు మూడే కటింగ్లు ఉంటాయి, ఆ మూడు కటింగ్ దేశం అంతా చేయించుకో, లేకపోతే కాల్చురేవని అంటాడు అంతేగా.
అట్లుంటాడు మా మామ ఒక ఆయన. ఆ మామ దగ్గరికి వెళ్ళి నీ ప్లాన్ చెప్పాలని ఫస్ట్ డిసైడ్ అయింది నేనే. ఎందుకంటే మా వాళ్ళు ఎవడైనా ఆయన దగ్గరకు పోవాలంటే భయపడతారు. ఎందుకంటే ఆయన దగ్గరికి పోయి నువ్వు పది నిమిషాల పనికి మూడు గంటలు చేయకుండా తోలను నిన్ను బయటకు నువ్వు రాలేవు. నువ్వు ఎంత రావాలని ట్రై చేసినా కూడా నువ్వు రావు, ఆయన వదిలినప్పుడే నువ్వు రావాలి బయటకు, అంతే. మామ నిన్ను వస్తాడు, ఏ కూర్చోవా చాయ్ తాగు అంటాడు, మళ్ళీ చెప్తాడు చూడు. నేను చూస్ చేసుకునేది ఫస్ట్ ఆయననే. పోయినా ఈ బిజినెస్ నుంచి మామ మామ నీతో పని ఉంది, ఓ దావత్ పోదాం అది ఇది అంటే, ఆ దావత్ అయితే దా పోదాం అన్నాడు. సరే అని పోయి దావత్ క్యాన్సిల్ అయిందని చెప్పిన. గంట టైం దొరుకుతుంది కాబట్టి దావత్ క్యాన్సిల్ అయింది. నాకు కూడా ఏం పని లేదు ఆ రోజు, ఈయనకే కలవాలని పోయినా. పోయి దావత్ క్యాన్సిల్ అయింది అని చెప్పిన. ఏమైందంటే ఆడవాడు పోయిండని చెప్పిన. పోయిండని తోలిన దావత్ క్యాన్సిల్ చేసినా కూర్చున్నాం. అరే ఎట్లయినా పిల్లగా దావత్ క్యాన్సిల్ చేసి నువ్వు ఎంత మంచిగా అది ఇది అని అంటే, సర్లే మామ ఏముంది, ఎన్ని రోజులు అవుతుంది నిన్ను కలవక, సో నీతోనైనా మాట్లాడినట్టు ఉంటుంది కదా అంటే ఆయన నా దిక్కు ఒకసారి ఇట్లా చూసిండు, ఏం రా నువ్వు నిజమే చెప్తున్నావా అని. ఎందుకంటే అది ఆయన కూడా తెలుసు. సో వెళ్ళి మామ ఆలోపు ఒక చిన్న కాన్సెప్ట్ ఉంది నీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని చూస్తున్నా అని అంటే సరే అని కూర్చున్నాడు. ఎక్స్ప్లెయిన్ చేయడం మొదలుపెట్టిన నాకు వచ్చిన వెస్టీజ్ ప్లాన్ కింద మీద తీర్ల మరలా ఎట్లా పడితే అట్లా వేసి గంట సేపు ప్లాన్ కొట్టినా. లాస్ట్గా ఆయన చెప్పిండు, ఎంతసేపు కష్టపడు నీళ్ళు తాగలడు నీళ్ళు తాగని నీళ్ళు ఇచ్చిండు. నేను చెప్పిన కదా ఇవి నాతోనే అవుతా, నాకు చెప్తివి గంట సేపు టైం అంతా వేస్ట్ చేసుకుంటే నువ్వు నువ్వు అదే ఓనికని చెప్పినట్టు ఆడు గెలుస్తుండగా ఇంకేదైనా అవుతుండగా అంటే, నేను మాత్రం నువ్వు చేస్తావని చెప్పిన అమ్మా, నువ్వు చేస్తావని నేను నేను అనుకుంటున్నా, నువ్వు చేస్తావని ఎవడైనా నమ్ముతాడా? బిజినెస్ నువ్వు జాయిన్ అవుతావా, నువ్వు చేస్తావా, అసలు నీతోనే అవుతుందా? ఎవరి దగ్గరకు పోదామన్నా ఎవరు టైం ఇస్తలేడు, ఎక్కడ టైం పాస్ అవుతలేదు, ఈ చెయ్యి ఎట్లా సాఫ్ చేసుకోవాలో తెలియక నీ కాడికి వచ్చినా, లేకపోతే నీ కాడికి ఎందుకు వస్తాను నేను? ఈరోజు మా మామ డైమండ్ డైరెక్టర్ డెబ్బై వేలు మీరు తక్కువ అంచనా వేయద్దు. ఇప్పుడు కారు కొనాలి అల్లుడు అల్లుడు కారు కొనంటుంది అత్తమ్మ, ఏం కారు కొనాలని వచ్చారు అడుగురా అల్లుడు అని పిలుస్తుంది మా అన్ననే. అట్లాంటి వ్యక్తులు కూడా బిజినెస్లో స్టా స్టార్ట్ చేస్తారు, వాళ్ళు కూడా డైమండ్లు అవుతారు బిజినెస్లో. మీకు గనక ఒక కళ ఉంటే ఆ ఇరవై మంది దగ్గరికి వెళ్ళి మీరు ప్లాన్ చెప్పండి, నేను వద్దన్నా మీరు ఈ బిజినెస్లో డియూ సీడ్ అవ్వడం సింగిల్ హ్యాండ్ గేమ్ కాకపోతే కాదు. అరే అవుతుందన్న వ్యక్తి దగ్గర పోయి నువ్వు చేసేదేముంది, నువ్వు పోయి మాట్లాడిన ఆయన వస్తాడు, నువ్వు ఫోన్ కొట్టిన ఆయన వస్తాడు, నువ్వు ప్రొడక్ట్స్ తీసుకపోయి అట్లా వాళ్ళ ఇంటికాడ పెట్టి ఆధార్ కార్డు పట్టుకొచ్చుకో, కాదు అన్నుంటుంది ఊ కొట్టి అప్పుడు కదా నువ్వు నీదేందన్న తెలిసేది. ఎస్ సార్ నో? కాదన్నంతో చెప్పి నువ్వు బిజినెస్, అదే మన కేపబిలిటీ. రెండు, ఒకటి వాడు ఈగో హట్ అయితే వచ్చి బిజినెస్ చేసి బిజినెస్ అన్న చేస్తాడు, లేదు అంటే అతని వల్ల నీకు ఎక్స్పీరియన్స్ వస్తుంది, ఇట్లాంటి వాడు కూడా మార్కెట్లో ఉన్నారు అని.
సో కాబట్టి ఎవరిని వదిలేయద్దు. మీ లిస్ట్ ఏదైతే ఉందో ఆ లిస్ట్ బిల్డ్ చేయాలి. ఆ లిస్టుని పెంచుతూ పోవాలి తప్పిస్తే తగ్గియొద్దు ఎప్పుడు కూడా. నా దగ్గర ఎవరు లేరు, నేను చెప్తే ఎవరు వింటలేరు, నేను వాళ్ళతో మాట్లాడదామంటే ఎవరు టైం ఇవ్వలేదు, ఇవన్నీ డబ్బా మాటలు. నిజం మాట్లాడుకోవాలంటే అవి మాటలు కావు. నేను నమ్మా. నాకు ఇప్పుడు ప్లాన్ కావాలంటే ఇప్పటికిప్పుడు క్రియేట్ చేసుకొని నేను ప్లాన్ చెప్తాను. మీరు కావాలంటే ఛాలెంజ్ చేయండి, వీడియో కెమెరా పెట్టుకొని పోయి నేను రోడ్డు మీద పోయి ప్లాన్ చెప్పి నేను ఇక్కడికి వస్తా, ఈడ స్క్రీన్ పెట్టి. అవకాశాన్ని సృష్టించుకోవడం నేర్చుకో. ఉన్న అవకాశాన్ని నువ్వేంది ఎవడైనా వాడతాడు. నీ గొప్ప ఏముంది అల్లా? అల్లా నీ గొప్ప ఏముంది? కళ్ళు లేని వాళ్ళతో కూడా బిజినెస్ చేపియొచ్చు. జనాన్ని ఇస్తే వాళ్ళే చెప్తారు వాళ్ళకు వచ్చిన భాషలో. భగవంతుడు నీకు రెండు కళ్ళు ఇచ్చిండు, రెండు కాళ్ళు ఇచ్చిండు, రెండు చేతులు ఇచ్చిండు, నీ తల పనిచేస్తుంది, నీ బుర్ర పనిచేస్తుంది. నువ్వు కూడా నేను మానసిక వికలాంగులాగా ఉన్నా నేను అంటే ఇంకా నీకు వాళ్ళకి తేడా ఏముంది? ఇక నువ్వు ఆలోచించేది ఏముందాడా? Yes or no? నాకు తిట్టినట్టుంది ఏమి కొంపదీసి, సారీ ఎవరైనా అట్లా అనుకుంటే. సో నా వాయిస్ ఎంత, నా వాయిస్ ఎంత. సో అంటే నా ఫీలింగ్ని మీరు అర్థం చేసుకోండి దయచేసి. ఎందుకంటే శ్రీనివాస్ వడ్డెమాన్ ఒక్కడే బాగుపడడం కాదు ఇక్కడ, శ్రీనివాస్ వడ్డెమాన్ కంటే కూడా బ్రహ్మాండమైన బాగుపడతారు మీరందరూ విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో. సో అది మాకు కావాలా, అది మాకు కావాలి, దానికోసమే పని చేస్తూ ఉన్నాం మేము. సో కాబట్టి లిస్ట్ అనేది బిల్డ్ చేస్తూ పోవాలి. తర్వాత invite and contact and inviting. ఒక వ్యక్తిని మీటింగ్కి ఇన్వైట్ చేయడంలోనే మనం ఫెయిల్యూర్ అవుతున్నాం. ఈ పది పాయింట్లలో ఎక్కువ ఇబ్బందికరమైన పాయింట్ ఏదైనా ఉంది అంటే ఇదొక్కటే, కాంటాక్టింగ్ అండ్ ఇన్వైటింగ్. సో ఇది క్లారిటీ మీకు వస్తే జనాంతో ఇట్లా ఆడుకుంటారు మీరు. చూద్దామా మరి? Are you ready? Excited ఉన్నారా? నేను చెప్పేది మంచి అనిపిస్తుందా? సోదైతే లేదుగా? ఓకే. సో కాంటాక్టింగ్, ఇన్వైటింగ్, ఒక పీపుల్ని ఏ విధంగా కాంటాక్ట్ చేయాలి, ఏ విధంగా వాళ్ళకి మనం మీటింగ్కి ఇన్వైట్ చేసుకోవాలి అనేది కాన్సెప్ట్. సో ఇప్పుడు చాలామంది మాట్లాడే మాటలు ఉంటే, ఒకవేళ ఎగ్జాంపుల్ మీరు ఉన్నారు, ఇప్పుడు ఒక కొత్త వ్యక్తిని మీటింగ్కి ఇన్వైట్ చేయాలంటే ఏంది ప్రాసెస్, మీరు ఏం చెప్తారు? ఇదేం బాల్, ఏం హాల్?
Kanishka Bhagya Kanishka Kanishka.
Tanishq, Kanishka, Kanishka hall ఉంది. ఈ కనిష్క హాల్కి మనం జనాన్ని పిలవాలి. ఎట్లా పిలుస్తాం మనం? మీరైతే ఎట్లా పిలుస్తారు? నేనే చెప్తా అది కూడా. ఎట్లా పిలుస్తారంటే సీదా వాళ్ళ ఫ్రెండ్ ఉంటాడు, అరే మామ అంటాడు, చెప్పరా కనిష్క హాల్లో బ్రహ్మాండమైన మీటింగ్ ఉంది రా పోదాం. ఏం మీటింగు? ఏ నువ్వు రారా భయ్ చెప్తా కానీ. సరే అంటాడు. ఆడు రాడు.
వాడు రాడు. మనం ఇంకోదాం అంటా ఉంటాం. ఇంకొంతమంది లేడీస్ మనం ఇన్వైట్ చేస్తున్నాం. కనిష్కాలో ఒక మీటింగ్ ఉంది, ఒక సార్ ఉంటాడు. ఆ సార్ వచ్చి భలే చెప్తాడు, నువ్వు రా ఒకసారి వచ్చిపో, చాలా బాగుంటుంది. ఏంటిది అది? బాగుంటుంది, నువ్వు రా. ఆ బాగుండేది ఏదో నువ్వే అంటారా అంతే, ఇక ఏం రాదమ్మా. రెండోది ఏమంటాడంటే షాప్లో కూర్చుంటాడు వాడు. ముందు ఫాలోఅప్ చేయం ఒక వ్యక్తిని. ఇవాళ ఆదివారం కనిష్కాల్లో మీటింగ్ ఉంది, పదకొండు గంటలకు కదా, తొమ్మిది గంటలకు దొరలేసినట్టు లేచి స్నానం చేసి తయారయ్యి ఫోన్ కొడతాడు. ఇక ఏడున్నావు? షాప్లోనా? అయితే కానీ పన్నెండు గంటలకు ఒకసారి కనిష్క కాళ్ళ కాడికి వచ్చిపో, ఐదు నిమిషాలు రా, షాప్లో ఉన్నా, ఐదు నిమిషాలు రావా, ఎంతసేపు ఉంటావాడా?
పది నిమిషాలు వచ్చి.
ఆయన వస్తాడు, రయ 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 వస్తాడు, కూర్చుంటాడు. వాళ్ళు ఎంతమంది వచ్చారు జనాలు, నేను నేను నడుస్తుంది నేను నడుస్తుంది అంటాడు, పోయేస్తా అంటాడు ఆయన. అరే నువ్వు వచ్చింది మీటింగ్, నువ్వు షాప్ కాడ పిల్లగాని వేరే కూర్చోబెట్టి వచ్చినా నువ్వు ఐదు నిమిషాలు అన్నావు అని వచ్చిపోయినా. ఇప్పుడు చెప్పురి, వీళ్ళతో బిజినెస్ అవుతుందా? వాళ్ళతో కాదు, ఫస్ట్ మీతో కాదు. ఆల్ రైట్ ఎవరు? ఈ తెల్ల బోర్డు ఉందండి, దీని మీద నువ్వు ఏ రాస్తే అదే అవుతుంది. ఎస్ సార్ నో? వాళ్ళ మైండ్ కూడా ప్లేన్ పేపర్ మీద ఏది పెడితే అదే అవుతారు వాళ్ళు. ఏం పెడుతున్నారు మీకు ఐడియా ఉందా? హలో, ఏం చెప్తాను? అవే మొన్న చెప్పినా కదా సబ్బులు షాంపులు ఉంటాయని, ఆ మీటింగ్ ఉందిరా. ఏంది ఇప్పుడు నేను ఈ బట్టల షాప్ వదిలేసుకొని సబ్బులు షాంపులు అమ్మాలనా? మన దండం పోను. ఆమె అట్లా అంటది. షాప్ బంద్ చేసుకొని ఏడొస్తాను నేను, ఐదు నిమిషాలు అన్నావు కదా అందుకే వచ్చినాను వీడంటాడు. ఇప్పుడు గందరగోళం వచ్చినుందా చెప్పినోళ్ళదా? మరి ఏం చెప్పాలి అసలు? గద్దెలవకనే సార్ ఇన్ని రోజులకి వెళ్ళి పరిచయం అవుతున్నాము. నిజమా కదా? హండ్రెడ్ పర్సెంటా? అందరికి అదే ఉందా క్వశ్చన్? ఏం ఇన్వైట్ చేయాలి ప్లీజ్ చూడండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ నా ఫ్రెండ్ ఉన్నాడు ఖాదర్, నేను వరంగల్ వస్తున్నాను, నా ఫ్రెండ్ ఖాదర్ ఉన్నాడు, నేను ఖాదర్ని నేను మీటింగ్కి ఇన్వైట్ చేసుకోవాలా? సో ఖాదర్ నా ఫ్రెండ్ అయినంత మాత్రాన వస్తాడా? ఫ్రెండ్ అయితేనే రాడు, అదే పెద్ద పరిచయం. ఇంకా ప్రాస్పెక్ట్ ఏదైనా అయితే వస్తాడేమో కానీ ఫ్రెండ్ అయితే రాడు. నేను అప్పుడు ఏం చెప్తా అంటే, హాయ్ ఖాదర్ భాయ్ గుడ్ మార్నింగ్ అన్నప్పుడు గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అంటాడు కదా, నేను రెండు రోజుల తర్వాత వరంగల్ వస్తున్నాను, కనిష్క ఆలేడుందో నీకు ఐడియా ఉందా? ఐడియా ఉంది, మన ఇంటి పక్కనే ఉంటుంది అది. అయితే నువ్వు ఒక పని చేయి, ఆ రోజు నువ్వు ఎంత పెద్ద బిజీ ఉన్నా సరే ఒక గంట మాత్రం నా కోసం టైం కేటాయించు. నీ జీవితంలో ఒక అద్భుతమైన ఒక గంట అవ్వబోతుంది ఆ టైం.
క్యావా, ఏమైంది, ఏంది? ఒక అద్భుతమైన పర్సన్ స్టూడెంట్గా ఉంటూ ఒక ఆపర్చునిటీని తీసుకొని ఐదు సంవత్సరాలలో నెలకి పది లక్షల ఇన్కమ్ సంపాదించిండు. ఒక పెద్ద ఇల్లు ఇంట్లో సినిమా థియేటర్తో కట్టుకున్నాడు. కోటి రూపాయల బెంజు తీసుకోబోతున్నాడు. సో అతను అతని సక్సెస్ స్టోరీ చెప్పడానికి వరంగల్ కనిష్క హాల్కి వస్తున్నాడు. సీట్లు లేవని నాకు ఇప్పటికి ఇన్ఫర్మేషన్ ఉంది. నేనైతే ఎలాగో అలాగో వస్తా, నీకు ఎలాగో అలాగో సీట్ అయితే చూసి పెడతా, నువ్వు మాత్రం మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఇది ఒక గొప్ప అవకాశం నీ జీవితంలో. ఇంకా నిన్ను ఎప్పుడు ఏమి అడగా ఈ గంట ఈడ కూర్చో. అతను వస్తాడా రాడా? హలో, ఎప్పుడన్నా మనం మర్చిపోయి ఈ మాట చెప్పున్నాం ఎవరికైనా? రా వచ్చిపో. ఏ అన్నం కానీ ఏ రోజన్నా ఆ స్పీకర్ ఎడిఫికేషన్ కానీ, తర్వాత వచ్చే వ్యక్తి గురించి కొన్ని మంచి మాటలు కానీ, తర్వాత మన ఇక్కడ లోకల్లో ఉండే ఎవరైతే ఒక పెద్ద లీడర్ గురించి కానీ మనం మాట్లాడతామా? మాట్లాడ మాట్లాడతామా? ఆ మేడం మాట్లాడితే ఒకసారి క్లాప్స్ చేయాలా, అందుకే యూసీడ్ అయింది మేడం. సో మనం మాట్లాడకపోవడమే మనం చేసే పెద్ద.